ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గం కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పాత ఆటోనగర్, ఆ ఆటోనగర్ అసోసియేషన్ ఫామ్ అయ్యి ఆటోనగర్ స్టార్ట్ అయ్యి కూడా దాదాపు 28 సంవత్సరాలు అయింది. అప్పుడు మా అన్న దివంగత నేత కోనేటి రామచంద్రారెడ్డి గారు సర్పంచ్గా ఉన్నప్పుడు అది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు మా అన్న కూడా సర్పంచ్గా ఉన్నప్పుడు దానికి ఏం కావాల్సిన సహాయ సహకారాలు చేస్తూ వచ్చాడు. అలాగే కమిటీ ఫామ్ అయ్యి వాళ్ళు కూడా అందరూ బాగా సక్రమంగా పనిచేసుకుంటూ వచ్చి ఈ మధ్యకాలంలో వాళ్ళందరూ కలిసి మళ్ళా ఒక కమిటీని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఆ కమిటీకి చైర్మన్ మన సోదరుడు అహ్మద్ బేగు అజ్మత్ బేగును ఎన్నుకోవడం జరిగింది. ఆయన కూడా నేను సూచనలు ఇస్తున్నాను. అందరినీ అక్కడ ఉన్నటువంటి ఆటోనగర్లో అందరినీ కార్మికులను అయితేనేమి ఓనర్లను అయితేనేమి కలుపుకొని బాగా సక్రమంగా బాగా చేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. అలాగే పంచాయతీలో ఏదైనా కానీ నాకు తోచినంత వరకు నేను ఏ సహాయ సహకారాలు చేస్తుంటే వచ్చానో వాళ్ళు అడుగుతానే. నేను సర్పంచ్ అయిన కొత్తలోనే దాదాపు 4 రోడ్లు, మెయిన్ రోడ్లు 2, 4 అడ్డ రోడ్లు నేను దగ్గరుండి డే అండ్ నైట్ కష్టపడి గ్రావెల్ రోడ్డు మేము బెంచీలు వేయించి గ్రావెల్ రోడ్డు వేయించాను. అది మా పంచాయతీ లెవెల్లో వేయించాము. ఈ మధ్యకాలంలోనే ఎలక్షన్ల ముందు మా సోదరుడు నంద్యాల కొండారెడ్డి గారు అక్కడికి రావడము, అక్కడ మీటింగ్ పెట్టినప్పుడు వీళ్ళందరూ అడగడం కూడా చెప్పారు. ఇక్కడ మాకు మెయిన్ ప్రాబ్లం వర్షం వస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అది అప్పుడు ఏదో సర్పంచ్గా ఉన్నప్పుడు కొంత చేశాడు శివచంద్రారెడ్డి. ఇప్పుడు కూడా మీరు రేపు గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ వచ్చినప్పుడు మాకు ఖచ్చితంగా సీసీ రోడ్లు వేయాలని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. ఆయన కూడా కొండారెడ్డి గారు సానుకూలంగా స్పందించి మేము గవర్నమెంట్ వస్తానే ఖచ్చితంగా ఈ యొక్క ఆటోనగర్కు అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పి కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. మేము అందరం కలిసి మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ ఈ అసోసియేషన్ వాళ్ళు అందరూ కలిసి పెద్ద ఆయన మన గౌరవ పెద్ద ఆయన నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే గారు అయినారు. ఆయన కూడా ఆయనకు అన్ని విషయాలు తెలుసు, ఎక్కడ ఏ పని చేస్తే బాగుంటుంది అనేది ఆయనకు అన్నీ తెలుసు. ఖచ్చితంగా ఆ ఆటోనగర్కు మంచి మహర్దశ పడుతుంది. వీళ్ళందరికీ మళ్ళా మరోసారి నేను చెప్పడం ఏమంటే అందరినీ కలుపుకొని పోయి బాగా అభివృద్ధి పదంలో నడిపిస్తే మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి మన ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి సోదరునికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు కూడా ఇక్కడికి వచ్చి నన్ను అభినందించినటువంటి ఈ కమిటీ అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
కొత్తగా ప్రెసిడెంట్గా ఎన్నుకోబడినాము ఆటోనగర్ అసోసియేషన్ తరఫున. మాకు ఏ పని ఉన్నా కూడా శివచంద్రారెడ్డి అన్న మనం పిలిచిన తర్వాతనే వెంటనే మా ముందర కూర్చోబెట్టి మమ్మల్ని దగ్గరుండి టీ తాపి వెంటనే లైట్లు కానీ ఏ పని అయినా కానీ దగ్గరుండి చేయిస్తున్నాడు. ఆయనకు ధన్యవాదములు. ఆయన మేలు మనం ఎప్పటికీ మర్చిపోలేము. సంతోషము. మాకు 2 ఇయర్స్ బ్యాక్ అన్న మాకు రోడ్లు కూడా వేసినాడు.
ఆయన రేంజ్ వరకు ఆయన చేసినాడు. మా ఆటో చాలా పెద్దది కాబట్టి సిమెంట్ రోడ్లు గిడ్లు వేయాలంటే కొద్దిగా ఖర్చుతో కూడిన పని కాబట్టి కొద్దిగా అందరూ వెనక ముందు ఆడుతున్నారు. ఇప్పుడు అన్న, ఇప్పుడు నంద్యాల వరదరాజులరెడ్డి గారు వాళ్ళ కొండారెడ్డి గారు వచ్చి మీటింగ్ పెట్టినాము. ఆయన కూడా వచ్చి మాకు హామీ ఇచ్చిపోయినాడు, వీళ్ళని తొందరలో మీకు రోడ్లు వేస్తామని మాట ఇచ్చినారు. ఇప్పుడు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినారు. ఆయనతో మేము కూడా 2-3 రోజులు కలుస్తాము. మాకు మా బాధలు ఆయనకు వినిపించుకుంటాము. మాకు తొందరగా రోడ్లు కాలువలు కావాలని మనం వాళ్ళు కోరుతాము. అందరికీ నమస్కారం.
పేరు జనార్దన్ గుప్తా, నేను ట్రెజరర్ ఆటోనగర్ అసోసియేషన్కు. మాకు అడిగిన వెంటనే 2 ఇయర్స్ బ్యాక్ మాకు రోడ్లు వేయించినారు, లైట్లు అవన్నీ వాళ్ళు చూసుకుంటున్నారు పంచాయతీ తరఫున. మా అసోసియేషన్కి సంబంధించిన లైట్లన్నీ రిపేర్లు కానీ అన్నీ చేపిస్తున్నారు. కొత్త లైట్లు కూడా మాకు వేసి ఇచ్చినారు ఇంతకుముందు. అవే లైట్లే ఇప్పటి వరకు నడుస్తూ ఉన్నాయి మాకు. తర్వాత రోడ్లు కూడా వేశారు, అది వాళ్ళ లెవెల్లో వేశారు, కానీ అది మాకు నిలబడలేదు. కాబట్టి వరదరాజులరెడ్డి గారిని మేము కోరుకునేది ఏమంటే తప్పకుండా మాకు ఆ రోడ్లు వేసి మమ్మల్ని మాకు మంచి జరిగేటట్టుగా చూడాలని మేము ప్రార్థిస్తున్నాము.